ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీ దేవి భాగవత మహత్యం నూట ఎనభై ఒకటో భాగం, నవమ స్కందం, అధ్యాయం ఆరు. నిన్నటి భాగంలో గంగా సరస్వతుల ఒకరికొకరు శాపం పెట్టుకోవడం తెలుసుకున్నాం. విష్ణుమూర్తి బహుభార్యలు ఉండటం ఎంతటి వాడికైనా నరకమే, ధర్మ విరుద్ధము వేద విరుద్ధము కూడా. అందులో సవతులు ఒకే చోట ఉండటం మరింత నరకం. అది దానికి నేనే ఉదాహరణ అని చెప్పి, అందుచేత గంగా నువ్వు శివస్థానానికి వెళ్ళు, సరస్వతి నువ్వు బ్రహ్మస్థానానికి వెళ్ళని, లక్ష్మీదేవి ఒక్కతే ఇక్కడ ఉంటుందని, అందరికీ సుఖంగా ఉండేందుకు ఏర్పాటు చేస్తున్నానని చెప్పాడు నిన్నటి భాగంలో. ఇంకా శ్రీహరి మాటలు విని ముగ్గురు పశ్చాత్తాపంతో కుమిలిపోయారు. ఒకరినొకరు కౌగిలించుకుని విలపించారు. శాపాలు, భూలోక నివాసము, నదీ రూపాలు తలుచుకుని గజగజలాడిపోయారు. క్రమంగా తేరుకుని జగన్నాథుణ్ణి బతిమాలుడు బతిమిలాడుకున్నారు. ముందుగా సరస్వతీదేవి నోరు విప్పింది. నాథా, నాకు శాప విమోచనం అనుగ్రహించు. నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళలేను. నీలాంటి ఉన్నతులే శాపాన్ని మళ్లించటానికి సమర్థులు. నువ్వు కాదంటే నిప్పుల్లో దూకి ప్రాణాలు వదులుతాను అంది. వెంటనే గంగాదేవి అందుకుంది. జగన్నాథ, నేను ఏమి తప్పు చేశానని నన్ను వదిలిపెడుతున్నావు? నేను ప్రాణత్యాగం చేస్తాను. నిర్దోషను సంహరించిన పాపం కట్టుకుందువు గాని ఏ తప్పు చెయ్యని ఇల్లాలిని వెళ్ళగొట్టిన పురుషుడు సర్వేశ్వరుడైనా సరే నరకానికి పోతాడు. అటుపైన లక్ష్మీదేవి ప్రసంగించింది. హృదయేశ్వర, నువ్వు సత్యస్వరూపుడివి. నీకు కోపమా? చాలా ఆశ్చర్యంగా ఉందే. దయచేసి ప్రసన్నుడివిగా ఈ ఇద్దరి పట్ల దయ చూపించు చాలు. మంచి మగడికి ఓర్పే కదా గొప్ప గుణం. భారతీ శాపం వల్ల, నీ నిర్ణయం వల్ల నేను భారతదేశంలో అవతరించబోతున్నాను. సరే, అవతరిస్తాను. అయితే ఎంతకాలం ఉండాలి అక్కడ నేను? మళ్ళీ నీ సన్నిధిని నేను ఎప్పటికి నోచుకుంటాను? నదీ రూపం ధరించానంటే మహా పాపులందరూ వచ్చి మునకలు వేస్తుంటారు. వారి పాపమంతా నాకు చుట్టుకుంటుంది. మరి ఆ మహాపాపాల నుంచి నాకు విముక్తి ఎలాగా? నీ సన్నిధికి తిరిగి చేరుకోవడం ఎలాగా? అలాగే ధర్మధ్వజుడి ఇంట కూతురిగా తులసి రూపాన్ని ధరించనున్నాను ధరించమన్నావు, ధరిస్తాను. ఆ జన్మను అనుభవిస్తాను. అచ్యుత, మళ్ళీ నీ పాదపద్మాల చెంతకు చేరుకునేదెప్పుడు?
ప్రభూ, నువ్వు అధిష్టాన దేవతగా తులసి వృక్ష రూపాన్ని ధరిస్తాను. ఎప్పుడు నన్ను ఉద్ధరిస్తావో దయచేసి ఆ ఒక్క మొక్క చెప్పు. నువ్వు కృపానిధివి కనుక నాకు గంగా సరస్వతులకు శాప విమోచనం ఎప్పుడో, నీ సన్నిధికి తిరిగి రావడం ఎప్పుడో చెప్పి మమ్మల్ని అనుగ్రహించు. సరస్వతిని బ్రహ్మ పదన వదన వదనానికి, గంగను శివమందిరానికి పొమ్మన్నావు. ఈ ఒక్క మాటను ఉపసంహరించుకో అంటూ లక్ష్మీదేవి శ్రీహరి పాదాల మీద పడి ఓలు ఓలున విలపించింది. తన జడతో పాదాలను చుట్టి పట్టుకుంది. భక్తానుగ్రహ కరుడైన అచ్యుతుడు ప్రసన్నుడయ్యాడు. మందహాస సుందర వదనారవిందుడై లక్ష్మీదేవిని భుజాలు పట్టి పైకి ఎత్తి గుచ్చి కౌగిలించుకున్నాడు. మృదువుగా బదులు పలికాడు. సురేశ్వరి, నా హృదయేశ్వరి, నీ అభ్యర్థనను మన్నిస్తున్నాను. నా మాటకు నీ కోరికకు ఒక్క సమత కూరుస్తున్నాను. సరస్వతీదేవి కేవలం కలాంశ రూపంతో భారతదేశాన నదిగా అవతరిస్తుంది. అర్ధభాగంతో బ్రహ్మవదనంలో నివసిస్తుంది. స్వయంగా ఇక్కడే మన ఇంటిలోనే ఉంటుంది. అలాగే గంగాదేవి భగీరథుడి వెంట కలాంశ రూపంతో నదిగా భారతదేశానికి వెడుతుంది. ముల్లోకాలను పవిత్రీకరించటానికి స్వయంగా తాను ఇక్కడే ఉంటుంది. భూలోకానికి వెళ్లే దారిలోనే కైలాసంలో అన్య దుర్లభమైన శివుడి జటాజూటాన్ని అలంకరిస్తుంది. నువ్వు కూడా ఇలాగే కలాంశాంశ రూపంలో పద్మావతి నదిగా, తులసి వృక్షంగా భారత భూభాగంలో అవతరిస్తావు. కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచాక మీరు ముగ్గురు తిరిగి పరిపూర్ణ రూపాలతో నా ఈ వైకుంఠానికి చేరుకుంటారు. చింతించకండి. సంపదలు వచ్చినప్పుడే ఆపదలు వస్తాయి. నిజానికి సంపదలకు ఆపదలే హేతువులు. ఆపదలు వచ్చినప్పుడే కదా ఎవరి మహిమైనా బయటపడేది. అందుచేత మీ మహిమలు లోకానికి తెలియడం కోసమే ఈ ఆపదలు వచ్చాయనుకోండి. నారాయణ మంత్రోపాసకులైన సజ్జనుల దర్శన స్పర్శన స్నానావగాహన అవగాహనలతో మీరు పాపవిముక్తులవుతారు. ఎందరు పాపాత్ములు మీలో స్నానాలు చేసినా ఒక సజ్జనుడు స్నానమాడితే చాలు, ఆ కిల్మిషాలన్నీ పటాపంచులైపోతాయి. మీ పవిత్రత మీకు మిగులుతుంది. నా భక్తుల దర్శన స్పర్శనాలతో మీరే కాదు, భూలోకంలో ఉన్న అసంఖ్యాక నదీ తీర్థాలన్నీ పరిపూతాలవుతున్నాయి. అసలు నా భక్తులు భారతదేశంలో సంచరించేదే ఇందుకోసం. భూమిని, నదులను పవిత్రీకరి పవిత్రీకరించడానికే. వారు ఎక్కడ కాళ్ళు కడిగితే అక్కడ అదొక మహాతీర్థం అవుతుంది. పంచ మహాపాతకాలు చేసిన వాడైనా సరే, స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, కృతజ్ఞత, గురుపత్ని సంభోగం ఈ మహాపంచ మహాపాతకాలు. నా భక్తులను దర్శించినా స్పర్శించినా పవిత్రుడై జీవన్ముక్తుడవుతాడు. మిగతా పాపులను గురించి చెప్పాలా? అందుచేత లక్ష్మీదేవి నదీ రూపాలు ధరిస్తున్నామని పాపాత్ములు వచ్చి మునుగుతారని భయపడకండి. నా భక్తుల దర్శన స్పర్శనాలు మిమ్మల్ని పావనం చేస్తాయి అని శ్రీహరి ఊరడించాడు. ఈ మాటలకు లక్ష్మీదేవి కలతతీరింది. అయితే నాథ, హరిభక్తుల లక్షణాలు గుణగణాలు చెప్పు. ఎవరు నిజమైన హరిభక్తులో ఎవరు కాదో గుర్తించటం మాకు ప్రజలకు సులువవుతుంది అని అడిగింది. శ్రీహరి ఆరంభించాడు. లక్ష్మి, హరిభక్తుల లక్షణం అతి నిగూఢమైనది. వేద పురాణాలలో నిక్షిప్తమై ఉంది. అది తెలుసుకోవటమే పుణ్యప్రదం. మీకు చెబుతాను, విని మనస్సులో దాచుకోండి. కలలకు చెప్పకండి, కలులకు చెప్పకండి. నువ్వు నాకు ప్రాణతుల్యవు, పవిత్రురాలివి కనుక చెబుతున్నాను విను. గురువు ముఖం నుంచి విష్ణు మంత్రం చెవిలో పడగానే మానవుడు పవిత్రుడవుతున్నాడు, సర్వోత్తముడు అవుతున్నాడు. అవి వేదాలు చెబుతున్నాయి అని వేదాలు చెబుతున్నాయి. అటువంటి పురుషుడి వంశంలో నూరు తరాలు తక్షణం విముక్తి పొందుతాయి. ఏ రూపంలో పుట్టిన వారైనా పరిపూర్ పరిపూర్ణులవుతారు. నా భక్తుడు నా గుణాలను పొంది కడపటికి ముక్తుడవుతాడు. నా గుణాలను ఉపాసిస్తూ నా కథలను ఆలకిస్తూ విన్నంత మాత్రాననే పులకిత గాత్రుడై ఆనంద పరవశుడై బాష్పవారి పరిపూర్ణ లోచనుడై గద్గద కంఠుడై మైమరిచిపోతాడు. నా భక్తుడు నన్ను సేవించడం కన్నా సుఖాన్ని గాని ముక్తిని గాని సాలోక్యాది చతుష్టయాన్ని గాని బ్రహ్మత్వాది అమరత్వాలను గాని ఏమీ కోరుకోడు. ఇంద్రత్వ బ్రహ్మత్వ మనుత్వాలు స్వర్గరాజ్యాలు అతడికి తృణప్రాయాలు. నన్ను సేవించడమే కోరుకుంటాడు తప్ప వీటిని కలలో కూడా వాంఛించడు. ఇటువంటి నా భక్తులు భారతదేశంలో సంచరిస్తున్నారు. శ్రావ్యంగా నా గుణగణాలను గానం చేస్తూ ఆనందంగా జీవయాత్ర సాగిస్తున్నారు. మెట్టిన ప్రతి చోటును పావనం చేస్తూ మహీమండలాన్ని ఒక తీర్థంగా నా ఆలయంగా మారుస్తున్నారు. అట్లా భక్తుల లక్షణాలు చెప్పాడు. ఇంకా ఏడు వందల నూట ఎనభై ఒకటవ భాగం సంపూర్ణం, అధ్యాయం ఆరు సంపూర్ణం. ఇంకా ఏడవ అధ్యాయం రేపు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.